హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మనం చాలా సింపుల్గా నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే సాబుదానా మిక్చర్ని తయారు చేసుకుందాము. అదేనండి, saggu biyyamతో మిక్చర్ తయారు చేసుకుందాము. ఈ మిక్చర్ చాలా క్రిస్పీగా ఉండి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. అలాగే వీటిని ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే 2-3 వారాల వరకు నిల్వ కూడా ఉంటాయి. మరి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే సాబుదానా మిక్చర్ కోసం ముందుగా మిక్సర్లో వేసుకునే మసాలా తయారు చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లోకి 1 స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా 1 స్పూన్ ఉప్పును కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టినప్పుడు మరీ మెత్తగా కాకుండా జీలకర్ర అనేది పలుకుల్లాగా అక్కడక్కడ కనిపించేలాగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇలా తయారు చేసుకున్న మసాలాను రెడీగా పక్కన పెట్టేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 కప్పు లావు saggu biyyamని తీసుకున్నానండి. ఈ మిక్చర్కి లావుగా ఉన్న saggu biyyam అయితేనే బాగుంటాయి. కప్పులో నుండి కొద్దిగా ముందుగా జాలిగరిటలోకి తీసుకొని వేపుకుంటున్నాను. మనం తీసుకున్న saggu biyyam అన్నీ కూడా ఒకేసారి వేసి వేపకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేపుకోవాలి. అలాగే saggu biyyamని ఆయిల్లో వేసిన వెంటనే పొంగినట్లుగా వస్తాయి కానీ వేగవండి. మనకు పాప్కార్న్ ఎలాగైతే స్లోగా ఒక్కొక్కటిగా వేగుతాయో అదేవిధంగానే saggu biyyam కూడా స్లోగా ఒక్కొక్కటిగా వేగుతాయి. saggu biyyam కలర్ ఏమీ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, బాగా వేపుకుంటే సరిపోతుంది. ఇదే విధంగానే కప్పులో ఉన్న మిగిలిన saggu biyyamని అన్నీ కూడా వేపుకున్న తర్వాత 1 కప్పు అటుకులను కూడా తీసుకొని కొద్ది కొద్దిగా జాలిగరిటలోకి తీసుకుంటూ వేపుకోవాలి. అటుకులన్నీ వేపుకొని తీసుకున్నాక మీరు ఏ కప్పుతో అయితే saggu biyyam తీసుకుంటారో అదే కప్పుతో 1 కప్పు వేరుశనగ పప్పులను కూడా తీసుకొని వేపుకొని తీసుకోండి. అలాగే నేను 20 వరకు జీడిపప్పులను కూడా వేపుకుంటున్నానండి. జీడిపప్పులు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, వేస్తే టేస్ట్ బాగుంటాయి. 1 ఇంచు ఎండు కొబ్బరి ముక్కలు 20 వరకు తీసుకొని వీటిని కూడా బాగా వేపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా 5-6 రెమ్మల కరివేపాకును కూడా తీసుకొని చిటపటమని వేగిన తర్వాత పక్కకు తీసుకోండి. ఇలా అన్నీ వేపుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే మిక్సర్ని మిక్స్ చేసుకోండి. ఉప్పు కారాలు బాగా పడతాయి. ఈ మిక్సర్ని మిక్స్ చేసుకోవడానికి నేను కొద్దిగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను తీసుకొని అందులోకి వేపుకున్న saggu biyyamని తీసుకుంటున్నాను. అలాగే ముందుగా వేపి పక్కన పెట్టుకున్న అటుకులు, వేరుశనగ పప్పులు, జీడిపప్పులు, కరివేపాకు, కొబ్బరి ముక్కలను కూడా ఇందులోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో వేసుకొని స్పూన్తో అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సర్ని అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. సరిపోకపోతే సరిపడా సాల్ట్ను అడ్జస్ట్ చేసుకోండి.
ఇలా తయారు చేసుకున్న సాబుదానా మిక్సర్ని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 2-3 వారాల వరకు నిల్వ ఉంటాయి. ఎంతో క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపించే సాబుదానా మిక్సర్ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఈ విధంగా సాబుదానా మిక్చర్ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.